నువ్వే ప్రతి నియోజకవర్గంలో ఉన్న అధికారులు ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే మాట వినమన్నారు.
హుహు.
వినకపోతే ఉద్యోగాలు ఇవ్వట్లేదు. వాళ్ళు చెప్పిన వాళ్ళకే పోస్టింగ్ వేశారు అక్కడ.
హ్మ్.
వాళ్ళు చెప్పిన వాళ్ళకి పోస్టింగ్ వేశాక వాళ్ళు విధేయత కాకుండా ఇంకెట్టుంటారు?
అంతే. హ్మ్. విధేయత అనొచ్చు.
వీర విధేయత.
హ్మ్. లేదంటే పైరవీల కోసం అనొచ్చు.
ఇప్పుడు అక్కడ కనుక మర్డర్ జరిగిందనుకోండి, సూసైడ్ అని రాయమంటే రాస్తారు వాళ్ళు, లేదా శవాన్ని తీసి కాలంలో పడేసి డ్రో డ్రోనింగ్ అని రాయమంటే రాస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంతే. ఏ రోజైతే నువ్వు నీ వ్యవస్థలన్నీ కూడా రాజకీయ నాయకుడు చెప్పు చేతుల్లోకి రావాలని డిసైడ్ అయ్యావో, పచ్చబెళ్ళ పట్టుకుని పా ఏ ప్రభుత్వ ఆఫీస్ కన్నా ఎళ్ళు కూర్చోబెట్టి కాఫీ ఇచ్చి నీకు గనక పని జరగకపోతే నా దగ్గరికి రా, వాళ్ళ సంగతి ఏందో తెలుస్తా అన్నారు.
హ్మ్. పోలీస్ స్టేషన్‌కెళ్ళి హ్మ్.
దాన్ని ఏమైనా ఆపారా? అచ్చెన్నాయుడితో ఏమైనా తప్పు తప్పండి పొరపాటు అయ్యిందని చెప్పించారా?
లేదు. హ్మ్.
లేదా చంద్రబాబు గారు మీటింగ్ పెట్టారు, కలెక్టర్ మీటింగ్, ఏమైనా చెప్పారా?
హ్మ్.
ఎవడన్నా పచ్చబిళ్ళ పట్టుకుని వస్తే తాట తీయండి మీరు, ఏ బిళ్ళ అక్కర్లేదు, పచ్చబిళ్ళ వద్దు, నీళ్ళు బిళ్ళ అక్కర్లేదు, స్టఫ్ అండగా ఉండండి అని ఏమైనా చెప్పారా?
అవును. లేదు. హ్మ్.
అక్కడ కూడా కూర్చుని జగన్మోహన్ రెడ్డి అంత రాక్షసుడు అని ఉపన్యాసం ఇచ్చాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆ హయాంలో ఎట్లాంటిది ఎట్లాగా కేసులు పెట్టాలి ఆయన చెప్పాడు ఆ రోజున.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు చేసిన పని ఏంటి?
హ్మ్.
వైసీపీ వాళ్ళని ఎలా గిరికిచ్చాలి అన్నది పరోక్షంగా ఎక్స్ప్లెయిన్ చేశాడు ఆ రోజున.
హ్మ్.
లేని ఇష్యూ ఉదాహరణ చెప్పుకొచ్చింది అదే కదా బేసిక్గా.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని బట్టి ఏమర్థమవుతుంది? కేసును ఎలా కట్టాలో, ఎలా ప్రచారం చేయాలి ఆ తెలుగుదేశం వాళ్ళే అని చెప్పుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అప్పుడే కదా ఎంపీడీఓని వేధింపులు అని.